నమస్తే, welcome to DY news.
Medak ఎంపీగా విజయం సాధించిన bjp అభ్యర్థి raghunandanrao మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండల కేంద్రంలో సంబరాలు జరుపుకున్న bjp మండల అధ్యక్షులు కార్యకర్తలు. హవేలీ ఘన్పూర్ మండల కేంద్రంలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా విజయదుందుబి మోగిస్తున్నటువంటి bjp మరియు మెదక్ ఎంపీ కైవసం చేసుకున్నటువంటి bjp అభ్యర్థి raghunandanrao గారు అభినందన తెలియజేస్తూ విజయోత్సవ సంబరాలు జరుపుకోవటం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో bjp మండల అధ్యక్షుడు ఈర్ల రంజిత్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు వడ్ల నవీన్ కుమార్, శంకర్ చారి, మెదక్ జిల్లా ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి ఎగ్గలదేవి శ్రీపాల్, మండల ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, మండల ఉపాధ్యక్షుడు ఉపేందర్, మండల నాయకులు, బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు తదితరులు bjp కార్యకర్తలు పాల్గొన్నారు.
మాతరం మాతరం వందే మాతరం. రఘునందన్ నాయకత్వం, రఘునందన్ నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం. మెదక్ గడ్డ, మెదక్ గడ్డ, మెదక్ జిల్లా పైన ఎగిరే కాషాయం జెండా, మెదక్ జిల్లా పైన ఎగిరారు, మెదక్ జిల్లా పైన ఎగిరారు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్
మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, రగన్న నాయకత్వం, raghunandanrao గారి నాయకత్వం, raghunandanrao గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. bjp, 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 bjp. Narendra Modi నాయకత్వం, raghunandanrao గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ప్రభంజనం సృష్టిస్తుంది. అందులో భాగంగానే మెదక్ గడ్డ పైన దాదాపు 30 సంవత్సరాల తర్వాత మరోసారి కమలం వికసించింది. ఇందులో భాగంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి raghunandanrao గారు భారీ విజయం సాధించడం జరిగింది. ఇట్టి విజయానికి ప్రతి ఒక్కరు చాలా కృషి చేసిర్రు. ఇట్టి విజయం ప్రజల విజయం, ప్రజల కోసమే భారతీయ జనతా పార్టీ పాటు పడుతుంది. ప్రజలను ఏ కష్టాలు రాకుండా కష్టాలు తీర్చగలిగే ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ. ఆ నరేంద్ర మోడీ ప్రతినిధిగా raghunandanrao గారు గెలవడం జరిగింది. హవేలీ ఘన్పూర్ మండల కేంద్రంలో ఈ గెలుపు సంబరాలు చేసుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి ఓటు వేసినటువంటి ప్రతి ఒక్క హవేలీ ఘన్పూర్ ప్రజలకి పేరు పేరున హృదయపూర్వక శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. భారతీయ జనతా పార్టీ మండల శాఖ టీం కూడా చాలా కష్టపడి ఓటేపించిన విధంగా చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ దేశంలో మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఈ దేశ చరిత్రలో గతంలో జవహర్లాల్ నెహ్రూ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిండు. ఇప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు ఆ చరిత్రను తిరగరాస్తూ జవహర్లాల్ నెహ్రూ గారు సార్వత్రిక ఎన్నికల్లో ప్రప్రథమంగా పాల్గొనలే, కానీ నరేంద్ర మోడీ గారు ప్రతి ఎన్నికల్లో అపజయం అనేది లేకుండా విజయంతో ముగిస్తుండో. అది మేము మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోడీ కాబోతుండో. అందులో మెదక్ నుంచి ప్రాతినిధ్యంగా మన raghunandanrao గారు గెలవడం వల్ల మాకు ఎంతో శుభసూచకం, ఈ ప్రజలందరూ కూడా శుభసూచకం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మరోసారి ఓటు వేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతా కీ.
జై హింద్.
అది స్పీకర్ గట్టిగా మాట్లాడేది గట్టిగా. వేరే.